మాట తప్పం మడమ తిప్పం, ఇది జగన్మోహన్ రెడ్డి గారు రెగ్యులర్గా వినిపించేవారు. ఒక రకంగా వైసీపీకి పేటెంట్ హక్కు అన్న నినాదం ఇది. కానీ ఇప్పుడు ఆ పార్టీలో ఉన్న నాయకులు, మాజీ మంత్రులు జోగి రమేష్ లాంటి వాళ్ళు మడం తిప్పేశారు. అగ్రిగోల్డ్ వ్యవహారం, భూముల వ్యవహారంలో ఈడీ అటాచ్ చేసింది ఆస్తులు, అవి అసలు ఎలా కొనుగోలు చేస్తాం, ఎలా సాధ్యం అవుతుంది అని మీడియా ముందుకు వచ్చి ప్రశ్నించారు ఆయన కుమారుడు అరెస్ట్ అయిన వెంటనే. కానీ ఇప్పుడు అందరూ కొన్నట్టుగానే మేము కొన్నాం, అందరూ కొన్నట్టుగానే మేము చేసి ఇందులో తప్పే ఉంది అని మాట్లాడడం ఒక రకంగా కొంతమంది నాయకులు అంటే ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత అప్పుడు జరిగిన వాటి బయటకు వస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పరువు తీస్తున్నారని అనుకోవాలా, లేదంటే అప్పుడు అధికారంలో ఉండి చేయాల్సిన తప్పులు చేసేసి వాటిని కప్పుపుచ్చుకునే ప్రయత్నాలు ఇప్పుడు జరుగుతున్నాయి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, జోగి రమేష్ వ్యాఖ్యలను ఎలా చూడాలి? జరిగిన తప్పు మొన్నటి వరకు ఆయన రాజీవ్ అరెస్ట్ అయిన వెంటనే ఆ రోజు అన్న మాటలు ఇప్పటికీ కూడా అసలు ఎలా అవుతుంది, ఎలా సాధ్యం అవుతుంది, అది ఈడీ అటాచ్ చేసింది కదా, ఎలా కొనుగోలు చేస్తారు? కానీ సీన్ కట్ చేస్తే అప్పుడు ఆయన కూడా అన్నాడు, వ్యాన్ ఎక్కుతారు జోగి రాజీవ్ కూడా, అందరూ చేసినట్టే మేము చేసాం, కొండ వాళ్ళ వాళ్ళ ఏంటిది ఈనాడులో వేలం ప్రకటన వచ్చింది, మేము కూడా ప్రకటన వేసాము. ఒక రకంగా ఆయన ఒప్పుకున్నాడు, ఈయన ఒప్పుకోలేదు. ఎలా చూడాలి?
ఇది టెక్నికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంది అగ్రిగోల్డ్ ఇష్యూ. ఈనాడులో వేలం ప్రకటన వేశారు అంటే ఎవరు వేశారు?
అది కూడా పాయింట్.
బ్యాంకు వాడేమన్నా వేస్తారు వేలం అంటే. ఫర్ ఎగ్జాంపుల్ అగ్రిగోల్డ్కి ఎవడన్నా లోన్ ఇచ్చి బ్యాంకోడు
కానీ అప్పుడు కొన్ని ఆస్తులు అగ్రిగోల్డ్ ఆస్తులు వేలం వేశారు కదా అప్పుడు లాస్ట్ టైం.
అదే అనేది అట్లేమన్నా కొంటే కనుక అసలు ఈ కేసే ఉండదు వేలం వేయడం అంటే. రెండవది ఏంటంటే కొన్ని ఈడీ అటాచ్ చెయ్యకుండా వదిలేసినవి ఉన్నాయి. ఈడీ అటాచ్ చేయకుండా ఉన్న వాటిని వేలం వేశారు, కొనుక్కున్నారు.
వేలం వేశారు, అవి ఇలాంటి వాళ్ళు కొనుక్కున్నారేమో.
అయితే అదే అదైతే కాకపోవచ్చు, ఎందుకంటే ఇక్కడ ఈడీ అనే పదమే వాడుతున్నారు. ఈడీ అటాచ్ చేసిన భూమి అనినే ఇప్పుడు ఇందులో మెన్షన్ చేసి, ఇందులో రెండు ఉన్నాయి.
అవును.
సిఐడి అటాచ్ చేసిందంతా ఈడీ అటాచ్ చేసింది. ఈడీ సపరేట్గా వచ్చి ఇక్కడ ఏం చేయలే. సిఐడి వాళ్ళు పట్టుకున్న దాన్ని ఈడీ అటాచ్ చేసింది. ఇక్కడ విషయం ఏంటంటే ఇందులో నాకు నవ్వొచ్చిన పాయింట్ అల్లా, దొంగ కేసు పెడితే డబ్బులు ఇచ్చినోడు అరెస్ట్ అయ్యాడు. ఎవరు దొంగ? అగ్రిగోల్డ్ చైర్మన్.
అవును,
పెట్టింది కేసు అతను.
జనాలు దో సొమ్ము దోచేశారు కాబట్టి అప్పుడు ఆయన దొంగ.
అతను జైల్లో ఉండి వచ్చినోడు కేసు పెట్టాడు. ఈడీ అటాచ్మెంట్లో ఉన్న మా భూములు తీసుకున్నారు, అమ్మేసుకున్నారు.
తీసేసుకున్నారు, అమ్మేసుకున్నారు మళ్ళీ.
అంటే అతని భూమి ఎట్లా అవుతుంది అప్పుడు? కేసు పెట్టాల్సింది ఎవరు? ఈడీ
ఈడీ పెట్టాలి, అటాచ్ చేసింది కాబట్టి.
లేదా సిఐడి పెట్టాలా? కానీ అతను ఎట్లా పెట్టాడు? అతని భూమి కాదు కదా, అతని అటాచ్మెంట్లో ఉన్న భూమి కదా, సంబంధం లేదు కదా, అతను ఎట్లా పెట్టాడు?
అతనికి సంబంధం లేదు ఒక రకంగా.
ఇది ఒక ఆస్పెక్ట్. అంటే ఇంకా అక్కడ వాస్తవంగా ఏంటి, ఫస్ట్ అప్పుడు యనమల రామకృష్ణ చెప్పింది ఏంటి, సింపుల్గా చెప్పాలంటే మూడు వేల కోట్ల రూపాయలు ఏమో జనానికి చెల్లించాలి, తొమ్మిది వేల కోట్లు ఏమో ఆస్తులు ఉన్నాయి ఆ రోజున. తొమ్మిది నుంచి పన్నెండు వేల కోట్లు ఇంక్లూడింగ్ హైలాండ్తో కూడా కలిపితే పన్నెండు వేల కోట్ల దాకా ఆస్తులు ఉన్నాయి. మూడు వేల కోట్ల రుణ చెల్లింపులు ఉండాలి. వాళ్ళల్లో వాళ్ళకేదో క్లాష్ వచ్చింది, భయపడ్డారు. వాస్తవంగా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ డౌన్ అవ్వడం, నూజివీడు ఆ ప్రాంతం డౌన్ అవ్వడం వీళ్ళకి భయం వేసింది. ఏంటంటే వీళ్ళు ఏం చేశారంటే ఆయా ప్రాంతాల్లో భూములు కొన్నారు. వీళ్ళు ఏముంది, ఇప్పుడు మళ్ళీ జనాల దగ్గరికి ఇది తీసుకున్నారు, రోజు ఇంటికి వచ్చి మన దగ్గర కాగితం సంతకం పెట్టి యాభై రూపాయలు వంద రూపాయలు ఇట్లా తీసుకున్నారు. ఇది మినీ బ్యాంకింగ్ సిస్టమ్. ఒకప్పుడు పోస్టల్ డిపార్ట్మెంట్ చేసేది ఆ పని, అది చేశారు వీళ్ళు. ఇట్లా వచ్చిన డబ్బుల్ని రెండు రకాలుగా, ఒకటి క్యాష్గా కావాలంటే క్యాష్, అంటే అన్ని గళ్ళు ఉంటాయి, ఇన్ని గళ్ళని పూర్తి అయిపోతే డబ్బులు మనం మనకి ఇచ్చేయడం. అది కాకుండా రెండో కాన్సెప్ట్ ఏంటంటే దాని బదులు ఏదైనా ప్రాపర్టీ ఇవ్వడం, స్థలం ఇది. ఇట్లా రెండు రకాలుగా డబ్బులు కలెక్ట్ చేశారు. మరి ఈ డబ్బులన్నీ ఏం చేయాలి, ఇప్పుడు ఏ ఫైనాన్స్లకు ఇవ్వడమో ఎవరికైనా చేస్తే అడగొడితే వీళ్ళు పోతారు. అందుకని వీళ్ళు ఏం చేశారంటే ఇతర వ్యాపారాల్లోకి మళ్ళించారు. వ్యవసాయం చేయటం, పరిశ్రమలు, అగ్రిగోల్డ్కి సంబంధించిన ప్రొడక్ట్స్ చేశారు కదా అప్పుడు, వాటిట్ల మీద చేశారు. కానీ వాటిట్లో ఎంత లాభం వస్తుంది, ఇప్పుడు ఎట్లా అయిపోద్ది అంటే మంది ఎక్కువైతే మజ్జిగ బాల్సిన అయిపోతుంది డబ్బులు ఉన్నాయి ప్లస్ ఎంతమంది డైరెక్టర్లు అయ్యేటప్పటికి ఎవడు కూడా ఆడి బంధువు ఈడి బంధువు ఇట్లా తెచ్చేసి పెట్టేశారు.
అంతే కదా.
ఇక వ్యవస్థలు చిన్నభిన్నం అయిపోయినాయి. ఈ డబ్బుల్లో మరి అర్జెంటుగా బల్క్గా సంపాదించాలంటే ఏం చేశారు, తీసుకెళ్ళి రియల్ ఎస్టేట్ మీద పెట్టారు. ఇది తెలుసో తెలియదు, అగ్రిగోల్డ్ ఛానల్ పెట్టింది తెలుసా, ఎంటర్టైన్మెంట్ ఛానల్, news ఛానల్ కూడా పెట్టడానికి రెడీ అయింది.
అవునండి, అవునవును.
ఎంటర్టైన్మెంట్ ఒక ఛానల్, ఎంటర్టైన్మెంట్ ఛానల్ అంటే మీకు తెలుసు, మా టీవీ ఎంత అవుతుంది అప్పట్లోనే వెయ్యి కోట్లు, జెమిని ఆ రేంజ్లోనే పెట్టుకుంది.
అవునవును. అవును.
అట్లాంటిది వీళ్ళు ఎంటర్టైన్మెంట్ ఛానల్లో పెడితే డబ్బులు వస్తాయని ఛానల్ పెట్టారు
పెట్టారు టాలీవుడ్
పెట్టి అది వాటితో పోటీ పడలేక పోయింది. ఆ డబ్బులు అపరంగా పోయినట్టేగా. అట్లాంటి ఎన్నో వాటిట్లో పెట్టుబడులు పెట్టి లాస్ అయ్యారు, అనవసరంగా పెట్టయ్యండి. అంటే వీళ్ళు ఏంటంటే అన్ని రంగాల్లో మనం గుత్తాధిపత్యం వహిద్దాం అనుకుని మొత్తం చేయగాల్చుకుని పోయింది. ఎప్పుడైతే ఇది ఎట్లా ఉంటుందంటే సైకిల్, ఇది చక్రం లాంటిది, అలాగా రెండు ముందు చక్రం వెనక చక్రానికి మధ్యలో చైన్ ఉంది కాబట్టి నడుస్తుంటుంది. చైన్ తెగితే ఎటుకెళ్ళిపోతుందో తెలియదు. అట్లాగా వీళ్ళది మధ్యలో ఓ భయం వేసిపోయింది ఇట్లాంటి తేడా వచ్చేటప్పటికి. దాంతో భయపడిపోయేసి అర్జెంటుగా ఐపీ ప్రకటించేసి ప్రభుత్వ పెద్దల దగ్గరికి వెళ్ళిపోయారు. వాళ్ళు ఏం చేశారు, అసలు మీరు భూములు దేని మీద పెట్టుకున్నారా అంటే కొంత ఇట్లాగ మావాడి పేరు మీద మావాడి పేరు మీద ఇది అవి వాళ్ళు నొక్కేశారు. అప్పుడు వాళ్ళు కొనేసుకున్నారు. అప్పుడు ఓపెన్గా చెప్పారు కదా, పత్తిపాటి పుల్లారావు కానీ నరేంద్ర కానీ వీళ్ళు ఏం చెప్పారు, అవును కొన్నాము, అమ్మారు కొన్నారు, చట్టబద్ధమే కదా అన్నారు కదా. అది అదే తరహాలో అని వీళ్ళు అనుకున్నారు. అవేంటి వాళ్ళ పేరు మీద ఉన్నాయి, వ్యక్తిగత పేరు మీద. ఇప్పుడు అట్లాగే ఇతను కొనుంటే ఏం కాదు.
ఇప్పుడు అట్లాగే ఎవరన్నా డైరెక్టర్ పేరు మీద ఉండి ఉంటే ఇతను కొంటే తప్పేం కాదు, అది కోర్టులో కానీ తేల్దాం.
హ్మ్. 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 అవును. హ్మ్.
అలా కాకుండా అటాచ్ చేయబడినటువంటి లిస్ట్ అనౌన్స్ చేసిన దాని మీద జరిగితే తప్పే.
హ్మ్. అవును.
అది అక్కడ విషయం.
హ్మ్. కానీ అంటే అప్పుడు మంత్రి హోదాలో ఉన్నప్పుడా ఇదంతా జరిగింది ఈయన కొనడం? అప్పుడు ఈయనకి తెలియదా నిజంగా ఇవి అటాచ్డ్ ఆస్తులు ఇవి మనం తీసుకోకూడదని జోగి రమేష్ దానికి అప్పు చెప్పుకునే ప్రయత్నం చేశారా మొన్న?
ఇక్కడ నాకు తెలిసి ఇతంది కాదు అది, వీళ్ళ బాబాయ్ ఎవరో కొన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్నాక ఎప్పుడైతే ఈ వివాదం వచ్చిందో అతను ఏం చేశాడు, అప్పటికి మంత్రి అయినట్టున్నాడు ఇతను.
హ్మ్. అవును. రెండోసారి. హ్మ్. హ్మ్.
మంత్రి అయిన తర్వాత ఇతనికి సీన్ అర్థమైంది.
రెండో టర్మ్‌లో. హ్మ్.
అర్థం అవగానే అర్జెంటుగా అమ్మిచ్చేశాడు.
అది. హ్మ్.
ఈ అమ్మే క్రమంలోనో లేకపోతే కొనే క్రమంలోనో వీళ్ళ అబ్బాయి పేరుతో రిజిస్టర్ చేశాడు. వాళ్ళ అబ్బాయికి రియల్ ఎస్టేట్ వ్యాపారం రాదు, అతను పాపం ఏదో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకునేవాడు.
చేసి హ్మ్. అంటే కొనడమే వాళ్ళ అబ్బాయి పేరు మీద కొన్నట్టున్నారు.
అదే వాళ్ళ బాబాయ్ కొన్నాడు.
అదే. హ్మ్. రా
కొన్నప్పుడు ఇది చేయడం వలన ఇప్పుడు ఇరుక్కుపోవడం అయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పిల్లల పేర్లు కొనటం అనేది సాధారణంగా నాయకులు చేస్తుంటారు కదా, అట్లా కొన్నది ఇరుక్కుపోయామని తెలియగానే అమ్మేశారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ కొనటం ఇక్కడ దీంట్లో ఇప్పుడు రేపు పొద్దున వచ్చే సమస్య ఒకటే, ఇది కొనచ్చా అమ్మచ్చా లేదా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అసలు వాళ్ళు మెయిన్ తప్పు చేస్తున్నది ఏంటంటే కొనుగోలు చేశారా లేదా. వాళ్ళు కొనుగోలు చేసినప్పుడు రిజిస్ట్రేషన్ చేశారంటే వాళ్ళు కదా క్రైమ్.
హ్మ్. కొనుగోలు హ్మ్. అంటే కొనుగోలు చేశానని అయితే ఒప్పేసుకున్నట్టే కదా!
అదే కొను నేను అనేది అదే, కొనుగోలుకి ఎవడమ్మాడు అంటున్నా.
కొనుగోలు చేశారు, అమ్మేశారు కూడా. ఆ రెండు వాస్తవం. హ్మ్.
అసలు ఆ పాయింట్ రావట్లా.
హ్మ్.
అమ్మినోడెవడు?
అది వేలం ప్రకటన ద్వారా కొన్నామని చెప్తున్నారు కదా!
వేలం ప్రకటన అయితే తప్పెట్ట అవుతుంది అంటున్నా.
రాజీవ్ చెప్పింది అదే కదా!
వేలం ప్రకటన అయితే తప్పెట్ట అవుతుంది.
వీళ్ళు కూడా వేలం ప్రకటన ద్వారా కొని వేలం ప్రకటన ద్వారానే అమ్మారు అంటున్నారు. మేము ఎలా ప్రకటన ద్వారా కొన్నామో అలాగే ప్రకటన ఇచ్చి అమ్మేసాం మేము అంటున్నారు వీళ్ళు.
అప్పుడు అసలు high court bench division bench దగ్గరికి అర్జెంటుగా పరిగెత్తుకెళ్ళాలి.
హ్మ్.
పేపర్లో వేలం వేసి అమ్మితే కొన్నాం మేము.
ఈనాడు మనకి ఈనాడు వేలం అని కూడా క్లియర్గా అన్నాడు ఆయన రాజీవ్.
నేను అంటుంది అదే, అది క్లారిటీ లేదు, వాళ్ళకి చెప్పడం చేత కావట్లేదు ఏంటో తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేలం వేసి కొంటే గనక, వేలంలో కొంటే ఎవడన్నా తప్పు అంటే చెప్పు కొట్టాల.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా వ్యక్తిగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే తప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేలంలో కొంటే తప్పే కాదు, ఎవడు అసలు వేలం వేశాడు అవన్నీ బయటికి చెప్పట్లేదు కదా వాళ్ళు.
అవును. హ్మ్. అదే కదా! హ్మ్.
వేలం వేసింది ఎవరు
అంటే వేలాలు ఎవరు వేస్తారు? సాధారణంగా బ్యాంకులు వేస్తాయి.
అంతే.
ఇప్పుడు మన ఆస్తులు మనం ఏమైనా కట్టుకుంటే బ్యాంకులు స్వాధీనం చేసుకుంటే బ్యాంకులు వేలాలు వేస్తాయి. వేలం అనేది ఇప్పుడు నా ఆస్తి నేను అమ్ముకోవడానికి అయితే వేలం వేయను కదా! నేను ఒక అప్పు తీసుకొని అప్పు
ఎస్ వేయచ్చు అట్లా. ఇప్పుడు మనమైనా సరే ఒకేసారి అట్లా అమ్ముకో అమ్ముకోవడము అట్లా కాకుండా నాది బల్క్ అమౌంట్ ఒక అందరూ రాలేరు కాబట్టి ఇప్పుడు ఒక పది కోట్లు పదిహేను ఇప్పుడు పది కోట్లు అంతది కొనేవాడు ఎవడు రావట్లేదు అన్నప్పుడు అంతే.
అమ్ముకోవచ్చు. అంటే నేను అనేది యాజమాన్యం వేలం వేస్తుందా? తన భూములు తాను వేలం వేయచ్చా?
అగ్రిగోల్డ్ వెయ్యదు. అది ఎవరేశారనేది నేను అడుగుతుంది అదే. అసలు ఎవరేశారు వాళ్ళు చెప్పాలి కదా. జోగి రమేష్ నోరు మీద పట్ల అది నా దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయంటాడు, అర్థమయ్యేలా చెప్పడు. ఇప్పుడు ఫస్ట్ కొనలేదన్నాడు అంటే అసైన్డ్ ఇదే దాని పేరేంటి, అటాచ్ మేము ఎందుకు కొంటామన్నారు, తర్వాత వేలంలో కొన్నాం అంటున్నాడు.
అవును. అటాచ్డ్ ఆస్తులు ఎలా ఎలా కొంటాం అన్నాడు.
వేలం వేసింది ఎవరు, కొన్నది ఎవరు, ఎందుకు కొన్నారు? వేలం వేస్తే కొనటం తప్పు కాదు, అదేదో చూపించమనండి.
ఈడీ అయితే వేలం వేయదు కదా, అటాచ్ చేస్తున్న అసలు ఈడీ వేలం వేయదు కదా, వేస్తే బ్యాంకులే వెయ్యాలి.
ఈడీ వేల ఈడీ వేలం వేయదు, అగ్రిగోల్డ్ వేలం వేయాలా? ఏది అగ్రిగోల్డ్ తమ అప్పుల గురించి వేయాలి. అగ్రిగోల్డ్ ఈడీ అటాచ్లో ఉన్నప్పుడు అది వేయడానికి వీల్లేదు. కాబట్టి ఎవరు వేశారు అది తేలాలి.
రాజకీయ కోణంలో ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక తలనొప్ప. ఇప్పుడు వరుసగా విజయసాయి రెడ్డి గారి వ్యవహారం, మొన్న దువ్వాడ సీని వ్యవహారం, ఈ జోగి రమేష్ ఓడిపోయిన తర్వాత ఒక తలనొప్పి అంటే ఈ సైడ్ వ్యవహారాలు పరువు తీస్తున్నాయని.
చేసుకున్నోడికి చేసుకున్నంత కర్మ అంటారు. ఇదివరకు తెలుగుదేశం వాళ్ళని మనం ఏడిపించాం, ఇప్పుడు మనల్ని ఏడిపిస్తారు వాళ్ళు, అంతే. ఇప్పుడు నువ్వు వాళ్ళని గిల్లావు, పుట్టలో పేయలేడితే కుట్టన అంటారు కదా, వాళ్ళు వీళ్ళు కొడుతున్నారు అంతే ఇక్కడ,
అదే ఇప్పుడు వీళ్ళకి వెళ్తే గిల్లించుకోవాలి ఇంకా ఈ రెండేళ్ళు.
అంతే.
రైట్, చూద్దాం జోగి రమేష్ వ్యవహారంలో మరి నిజాలు బయటకు వచ్చినాయని అనుకోవాలా, లేదంటే టెక్నికల్గా కొన్ని డౌట్స్ అయితే రేజ్ అవుతున్నాయి, అవి వాళ్ళే క్లారిటీ ఇస్తే బెటర్. జోగి రమేష్ బయటకు వచ్చి అసలు ఆయన ఏ వేలం ద్వారా కొన్నారు, ఎలా కొన్నారు, ఏంటనేది, లేకపోతే ఇంకా పార్టీ పరువు తీసుకున్నట్టు, లేదంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎన్నైనా చేయొచ్చా, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చేసే ట్రోల్స్ అవే. మరి దీనికి క్లారిటీ ఇచ్చుకుంటే బెటర్ ఏమో.